చూడు మామ, రోడ్డు దిగాం, రోడ్డు దిగంగా నాశనం నాశనం, రోడ్డు మొత్తం గోతులే. ఏంటంటే అలా నాశనం అయిపోయింది. చేసేది ఏముంది, అలా బతికేస్తున్నాం. సర్లే పోనీలని సైడ్ ఇస్తే ఎవరికి వెళ్తున్నారా? వెళ్తలేదు. దాంట్లో నా పిట్టలు ఉన్నారు. ఆ పిట్టలు చూసుకుంటే మేము ఇక్కడ బండి యాక్సిడెంట్ దొరికేస్తున్నాం. అయ్యే వెళ్ళరంటే వెళ్ళొస్తా వాడు. సర్లే సైడ్ ఎవరంటే అదే ఎవడు. చూడు మామ ఈ బాధలు ఊరిచ్చేస్తున్నాడు బాగా కుర్రాడు. చలో ఎలాగలా అసలు పాయింట్కి వచ్చేసాం. ఈ బొడ్నా కొడుకులు ఎక్కడ ఉన్నారు కనిపించలేదు. వెనకాల వెతికి పట్టుకుని లోడ్ చేసుకుని చలో. ఇక లోడ్ అయితే అయిపోయింది మామ. ఇక వెహికల్ అయితే బయటికి వెళ్తుంది మన బేబీ. ఇక బయటికి వెళ్ళగానే పార్టీ దగ్గరికి వెళ్ళి లొకేషన్ తీసుకుని చలో ఇక బెంగళూరు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయం డబ్బు లేనిదే ఎవ్వరు విలువ ఏ ఖాతా చేయరు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు సంపాదించుకుంటే అంటే పెళ్ళం వస్తుంది. ఇదిగో నీ దగ్గర డబ్బు లేదనుకో, డబ్బు ఉంటేనే నువ్వు ఎంత అందంగా ఉండు, నీకు ఎంత మజిలు బాడీ ఉన్నా అమ్మాయి నిన్ను వాడుకొని వదిలేస్తుంది. అమ్మాయి నిన్ను వాడుకొని వదిలే ఎండ్ ఆఫ్ the day డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయో, ఆస్తి ఎవరి దగ్గర ఉందో, ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉందో వెళ్తాను. సత్యం రా, నగ్న సత్యం రా, నగ్న సత్యం. మరి ఇప్పుడు రేపు నీ దగ్గర డబ్బులు లేకుండా నువ్వు నీ మజిల్స్ నీ అందంతోని ఆ పిల్లకి కడుపు నింపుతావా? డబ్బుతోనే కదా నింపుతావు. వాళ్ళేం తప్పు కదా, వాళ్ళు రైటు, అమ్మాయిలే రైటు. ఇక్కడ నువ్వు సంపాదించి పెట్టాలి. అది మగోడిగా నీ
విన్నావు కదా మామ, డబ్బు ఉంటేనే మామ ఏదైనా. ఎలాగలా గుంటూరు రీచ్ అయిపోయాం మామ.